Telugu Sahitya Vistariకి స్వాగతం. ఇవాల్టి నా రచన ఆంధ్రప్రభ దినపత్రికలోని సాహిత్య పేజీలో 16వ తేదీ మార్చి నెల 2025న ప్రచురింపబడిన లఘు కవితలు అనబడే ఆధునిక కవితా ప్రక్రియ. ఇందులో మొదటి కవిత శీర్షిక సత్కారం. ఈ కవిత ఉగాది సందర్భంగా రాయబడింది. వేప, మామిడి, మల్లి కొమ్మలన్నీ వేదికలే, కోయిలకు ఘన సన్మానం. పఠించింది మరి వసంత కావ్యం. వేప, మామిడి, మల్లి కొమ్మలన్నీ వేదికలే, కోయిలకు ఘన సన్మానం. పఠించింది మరి వసంత కావ్యం. రెండవ కవిత ఆవాసం. ఎర్రచందనం, ఏనుగుదంతం, పులిగోళ్ళు, జింక చర్మం. నిత్యం మనిషికి అడవిలోనే పని, అందుకే మృగాలు జనావాసాల్ని ఎంచుకున్నాయి. ఎర్రచందనం, ఏనుగుదంతం, పులిగోళ్ళు, జింక చర్మం. నిత్యం మనిషికి అడవిలోనే పని, అందుకే మృగాలు జనావాసాల్ని ఎంచుకున్నాయి. ఈ హైకూలు మీకు గనక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.